నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, ఇప్పుడు వివాహ పొంతనలో 18 పాయింట్లు వస్తే మంచిది అంటారు, ఇది నిజమేనా?
ఓం శ్రీ గురుభ్యో నమః. చాలామంది కూడా కొంత మూఢత్వంతో ఉంటారు ప్రజలు. ఈ 18 పాయింట్స్ వస్తే బాగుంటుంది, 18 పాయింట్లు వస్తే టకటకా నెట్లో కొట్టి చూసుకొని హ్యాపీగా ఆ సిద్ధాంతి గారికి డబ్బులు ఇవ్వటం ఎందుకు, ఆ డబ్బుల బదులు మనం ఇంకోటి పని చేసుకోవచ్చు, ఏదో వ్యసన పరులు చాలామంది ఉంటారు కదా, దానికి డబ్బులు ఖర్చు పెట్టచ్చు అని రకాలుగా ఉంటారు జనాలందరూ.
<laughs> అవును.
జనాలు ఎలా ఉన్నారంటే ప్రజలంతా కూడా మంచి విషయాలకి వీళ్ళకి ఎక్కడ దరిద్రం పడుతుందంటే మంచి విషయాలకు డబ్బు ఖర్చు చేయకపోవడం దరిద్రం పడుతుంది. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా, ఒక మ్యారేజ్ బ్యూరోలో ఇవ్వాలన్నా, కొంతమంది పిల్లలకి ఖర్చు పెట్టాలన్నా కొంతమంది ఖర్చు పెట్టరు. 18 గుణాలు చూసుకున్న తర్వాత గుణాలు వచ్చి నేను వివాహం చేసుకుంటారండి. వివాహం చేసుకున్న తర్వాత ఇంకా విడాకులు జరుగుతాయి. 18 గుణాలని ప్రాతిపదిక కాదు, జాతకాన్ని ఇన్డెప్త్గా చూడాలి. ఇన్డెప్త్గా చూస్తే దానిలో వివాహ పొంతంలో కొన్ని ఉంటాయి. గ్రహమైత్రి, రాశి పొంతన, నాడీ పొంతన, గణకూటమి, గణకూటమితో పాటు తారాబలమని, వశ్యమని, వర్ణమని, రజ్జుదోషమని, నక్షత్రాల యొక్క వేదాదోషమని, మహేంద్ర పొంతనని, శ్రీదీర్ఘమని, షష్టాష్టకములు. షష్టాష్టకం అంటే జన్మలగ్నం నుంచి 6, 8 కాకూడదు. నవపంచకాలు కొన్ని శుభాలుంటాయి, కొన్ని శుభాలు ఉండవు. షష్టాష్టకాల్లో శుభాలుంటాయి, శుభాలు ఉండదు. ద్వి ద్వాదశాలుంటాయి. ఇవన్నీ కూడా చూడగలరు. ఒక లగ్నం నుంచి ఇంకో లగ్నానికి ఎన్నో స్థానం అయింది. ఒకటో స్థానం అయితే ఇద్దరు లగ్నాలు అయితే ఒకటైతే ఒక రకంగా ఉంటుంది, దానిలో మంచి చెడు రెండు ఉంటాయి. ఒక లగ్నం నుంచి ఇంకో లగ్నం రెండో స్థానం అయితే 2, 12 అవుతుంది, దానిలో మంచి ఉన్నాయి చెడు ఉన్నాయి. తృతీయం ఒక లగ్నం నుంచి మూడో స్థానం చూస్తే దానిలో మంచి ఉంటాయి చెడు ఉంటాయి. అలానే చతుర్థము అంటే ఒక లగ్నం నుంచి నాలుగో స్థానంలో, అంటే అమ్మాయి లగ్నం నుంచి అబ్బాయి లగ్నం నాలుగో స్థానం అయితే మంచి ఉంటుంది చెడు ఉంటుంది. అలా అన్ని లగ్నాలను కూడా మనం అనాలిసిస్ చేయాలి. లగ్నాన్ని అనాలిసిస్ చేయటమే కాదు, జాతకంలో రెండు జాతకాలను తీసుకుని 2, 7, 8, 12 స్థానాలు చూడాలి. రెండవ స్థానం కుటుంబ స్థానం, ఏడవ స్థానం వివాహం పరంగా అవుతుందా కాదా, ఎనిమిదవ స్థానం ఆయుష్ స్థానం, స్త్రీలకు వచ్చే మాంగళిక స్థానం, 12వ స్థానం ప్రేమ అనేది ఉంటుందా లేదా, అలానే ఐదవ స్థానం వీళ్ళిద్దరికి కూడా సంతానం కలుగుతుందా లేదా. అంటే ఇవన్నీ కూడా చూడకుండా ఏదో గుడ్డిగా 18 పాయింట్లు వచ్చినాయా రాలేదు హ్యాపీ.
అవును గురుగారు, చాలా మంది.
18 కంటే 36 వస్తే బ్రహ్మాండ హ్యాపీ. ఒకవేళ ఎక్కడన్నా ఆస్ట్రాలజర్ కాదండి, కరెక్ట్ కాదండి అని చెప్పి అంటే కరెక్ట్ అయ్యేవాళ్ళు తిరిగేవాళ్ళు ఉంటారు చాలామంది కూడా. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళంగానే ఎంబటే ఈయన ఎప్పుడు పొద్దుకులు స్కానింగ్ రాస్తుంటాడండి అండి, ఇంకో చోటకి వెళ్తారు, ఇంకో చోటకి వెళ్తారు, ఇంకో చోటకి వెళ్తారు. ఈ ఐదో ఆయన ఏం చేస్తాడంటే ఆలోచన చేస్తాడు, ఇంతమంది పెద్ద డాక్టర్ల దగ్గరికి వెళ్ళారు, ఇన్ని స్కానింగ్ రాయమన్నారు, వీళ్ళకి నచ్చలేదట్టుంది ఆ డాక్టర్ని, ఈయన స్కానింగ్ రాయకుండా ఇంకోటి ఏదో చెప్తాడు. చెప్పిన తర్వాత ఏదో ట్యాబ్లెట్లు గిబ్లెట్లు రాసి ఆయన గొప్పవాడు అనిపించుకుంటాడు. అక్కడ గొప్పవాడు అనిపించుకున్న వ్యాధి ముదిరిన తర్వాత అప్పుడు తెలుస్తుంది వీళ్ళకి. అప్పటికి కూడా తెలియని మనుషులు ఉన్నారు.
లాస్ట్ స్టేజెస్ వచ్చేస్తాయి కదా గురు. లాస్ట్ స్టేజెస్ వచ్చేస్తాయి కదా గురుగారు.
అప్పటికి కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే డబ్బులు దేనికి ఖర్చు పెట్టాలో తెలియదు.
హ్మ్.
అంటే ఆయన బంగారు షాప్ అని చెబుతా డబ్బులు ఊరికే రావు అన్నట్టుగా, ఆ జ్యువెలరీ షాప్ చెప్పినట్టుగా డబ్బులు ఊరికే రావు.
<chuckles>
డబ్బులు ఊరికే ఆయన శ్లోకంతో పాటు ఇంకో స్లోగన్ కూడా పెట్టాల్సింది, డబ్బులు ఊరికే రావు కానీ ఆయన ఖర్చు పెట్టాల్సింది దేనికి, ఖర్చు పెట్టాల్సిన దానికే ఖర్చు పెట్టాలని ఆయన కూడా కింద రాసింటే సరిపోయేది.
<chuckles> <chuckles>
ఈసారి ఆ జ్యువెలరీ షాప్ వాళ్ళకి నేను సలహా ఇవ్వాలి, డబ్బులు ఊరికే రావు కానీ ఖర్చు పెట్టాల్సిన విషయాలకే ఖర్చు పెట్టాలి, ఖర్చు పెట్టని వాటిలో ఖర్చు పెట్టకూడదు అని 3 పదాల్లో రాసింటే సరిపోయేది ఆయన.
<chuckles> హ్మ్. హ్మ్.
అంటే 3 మాటలు, 3 లైన్స్.
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారంటే ఖర్చు పెట్టే చోట ఖర్చు పెట్టడు, పెట్టకుండా ఏంటంటే ఆ డాక్టర్ అంత వ్యాధినంతా ముదిరిపోయిన తర్వాత ఇక అప్పటికి కూడా బుద్ధి రాని వాళ్ళు నా దగ్గర ఉన్నారు చాలామంది.
అమ్మో!
ఇలాంటి వాళ్ళు ఉన్నారు, కరడుగట్టిన తీవ్రవాదులు ఉంటారు వీళ్ళు.
<chuckles>
వివాహాలు అయిన తర్వాత కూడా, విడిపోయిన తర్వాత కూడా మా అమ్మాయికి వివాహం చేయాలని తండ్రి ఆలోచన చేసిన వ్యక్తులు, చేయని వ్యక్తులు కూడా నా దగ్గర ఉన్నారు.
హ్మ్.
మళ్ళీ ఏదో పిచ్చి సంబంధం తీసుకొచ్చి చేసేవాడు కూడా ఉన్నాడు నా దగ్గర.
ఆహా! <chuckles>
అమ్మాయికి విడాకులు జరిగింది నిజంగా ఎందుకు కారణం, ఒక వ్యాధి వచ్చింది, ఆ వ్యాధికి ఎందుకు కారణం, మనం ఏం చేయాలి, డాక్టర్ని సంప్రదించాలి అనే పాయింట్ ఆలోచన చేయరు ఇక్కడ.
హ్మ్.
అలానే ఇక్కడ మ్యారేజ్ బ్యూరోలో అసలు మంచి వ్యక్తి సంబంధం వస్తే చేయరు.
హ్మ్.
దానితో పాటు డైవర్స్ అయిపోయిన తర్వాత కూడా సెకండ్ marriage చేయటానికి కూడా అసలు ఎందుకు కారణం జరిగిందని రిపీట్ ఆలోచన చేయరు.
హ్మ్.
ఇలాంటివన్నీ ఆలోచించి స్వయంకృత అపరాధం అండి. అసలు టోటల్గా నేను ఆలోచన చేశానంటే, నిన్న ఒక ఫేమస్ డాక్టర్తో కూడా మాట్లాడాను, నిజంగా మెడికల్ సంబంధించిన ఆయనతోటి ఇదే డిస్కషన్ జరిగింది.
హ్మ్.
ఆయన పేరు చెప్పకూడదు కానీ మొత్తం ఇండియా మొత్తానికి త్రూఅవుట్ పెద్ద యాక్చువల్గా అయితే మొత్తం అలాంటి వ్యక్తితో నేను మాట్లాడా.
హుహు.
ఆయనతోటి నేను సైంటిఫిక్ పరంగా, నేను సైన్స్ స్టూడెంట్నే కాబట్టి ఆయనతో చర్చించా, నాకు డాక్టర్లతో పరిచయాలు ఉన్నాయి కాబట్టి.
హుహు. హ్మ్.
అయితే వీళ్ళందరూ కూడా బయాలజికల్ ప్రాసెస్ అంటే ఏంటంటే బ్రహ్మగారి యొక్క మేనిఫెస్టో డిఫెక్ట్ ఏమో అని అర్థం.
ఆహా!
అంటే మనం తెలుసుకున్న తర్వాత కూడా చాలా జాగ్రత్త పడరు వీళ్ళు, ఎందుకనో తెలియదు, నెగ్లెక్ట్, బాగా బద్ధకం ఎక్కువ.
హ్మ్.
అలానే జాతక పరంగా 18 పాయింట్లే కాదు, 18 పాయింట్లు వచ్చినంత మాత్రాన వాళ్ళు కలిసి ఉండరు, 36 పాయింట్లు వచ్చినంత మాత్రాన కలిసి ఉండకూడదు.
హ్మ్.
గుణాలు అనేవి ప్రాతిపదిక కాదు. జాతకాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి, దానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి.
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారంటే దీనికి ప్రయారిటీ ఇవ్వకుండా, మనకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కొన్ని సిటీస్ ఉన్నాయి, హైదరాబాదు, గుంటూరు, విజయవాడ, వైజాగ్, ఇలాంటి సిటీస్ నుంచి ఏం చేస్తారంటే జనాలు బోరు కొడుతుంటుంది.
హ్మ్. అవును గురుగారు.
గుంటూరులో నాకు చాలా బోరు కొట్టిందండి, గుంటూరు సిటీలో బోరు కొడితే కొంచెం తిరుపతి శ్రీశైలం ఏదో ఒకటి వెళ్దామని అక్కడ వెళ్తూ వాళ్ళు భక్తితో వెళ్ళరు, ఏదో ఆ డాబా గదుల్లో భోజనం చేయటానికి గుంటూరు, హైదరాబాదో, రాజమండ్రో లేదా విశాఖపట్నం, విజయవాడ బోరు కొడితే స్థల మార్పులు చేసుకుంటారు వాళ్ళు.
హ్మ్.
అంటే భక్తితో వెళ్తున్నారా, భయంతో వెళ్తున్నారా?
అసలు చాలామంది అడిగారు, భక్త్యా భయమా ఎంజాయ్మెంటా? ఈ మూడు ఆప్షన్స్కి పెడితే ఎంజాయ్మెంట్ ఎక్కువ, దానికి మార్కులు పడతాయి.
<chuckles> అవును గురుగారు.
ఎంజాయ్మెంట్ తర్వాత భయం అనేది వస్తుంది, దానికి టిక్ పెట్టాలి. లాస్ట్ భక్తి ఎక్కడో 100లో 0.1.
హ్మ్.
ఎంజాయ్మెంట్ హైదరాబాద్ నుంచి బోరు కొట్టిందబ్బా, తిరుపతి వెళ్ళాలంటే ఈ కారులో వెళ్దాం, లగ్జరీ ఇనోవాలో వెళ్దాం, ఇక్కడి నుంచి మనం హైదరాబాద్ నుంచి షాద్నగరు, జడ్చర్ల, కొత్తకోట, అలానే బీచ్పల్లి, అలంపూర్ చౌరస్తా, కర్నూలు.
<chuckles> <chuckles> <chuckles>
కర్నూలు మధ్యలో డాబా గదిలో తిందాం. కర్నూలు నుంచి ఎంబటే ఏ ఊరు వెళ్ళాలంటే ఆ ఊరు నుంచి కర్నూలు నుంచి తిరుపతి, ప్రొద్దుటూరు, కడప, మైదుకూరు, రేణిగుంట, తిరుపతి ఇలా వెళ్తారు.
హుహు.
ఈ మధ్యలో డాబా గదులు ఎక్కడున్నాయి అంటే అంత మనుషులు ఎలా తయారయ్యారంటే ప్రజల్లో నిజాన్ని తెలుసుకోలేకపోతున్నారు. అది దానికి ఎందుకు ఖర్చు పెడతారంటే ఇన్నోవాకి ఎంతైనా లగ్జరీ కోసం ఖర్చు పెడుతున్నారు. ఇక్కడ మనిషి లగ్జరీకి అలవాటు పడ్డాడు, నిజాన్ని తెలుసుకోవట్లా.
హ్మ్.
లగ్జరీ వాటికైతే బాగా ఖర్చు పెట్టడానికి వస్తుంది. నిజాన్ని జీవితంలో కొంతమంది ఇంకో వ్యక్తులు కూడా ఉన్నారు, కొంతమంది బ్రహ్మాండంగా డబ్బు సంపాదించారు, సంతానం గురించి ఆలోచించారు వాళ్ళు.
హ్మ్.
మరి ఎందుకు ఆ డబ్బు ఎందుకు సంపాదించాలో అర్థం కాబట్టి అదే క్వశ్చన్ మార్క్. కోట్ల రూపాయలు సంపాదించిన ఆకాంక్ష ఉంటుంది వాళ్ళకి, కానీ సంతానం వద్దంటారు.
హ్మ్.
మరి ఎందుకు అంత చదువుకొని వాళ్ళకి బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ ఎందుకు పెరగదో అదే అర్థం కాదు. అది భగవంతుడే ప్రశ్న, ఆ భగవంతుడే దానికి ఆన్సర్ చెప్పాలి అనిపిస్తుంది కొన్ని సందర్భాల్లో. నేను అనుకుంటాను బయాలజికల్ ప్రాసెస్ సైంటిఫిక్ పరంగా కానీ ఆధ్యాత్మిక మెదడు పెరగదని అనుకుంటా.
<chuckles>
బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్ పెరగదు. అందువల్లే వేదాల్లో బుధారిష్టేత సంప్రాప్తే బుధ పూజాంచకార బుధ ధ్యానం పక్షం బుద్ధి పీడోపశాంతి అంటారు. బుద్ధి బలం అనేది బాగా పెరక్కలా జరుగుతుందమ్మా.
హ్మ్.
పాయింట్లను ప్రాతిపదిక తీసుకోకూడదు. జాతకాన్ని క్షుణ్ణంగా కరెక్ట్గా మంచి సిద్ధాంతి ద్వారా పరిశీలన చేసుకుని వివాహాలకి వెళ్ళండి. వాళ్ళు చెప్పింది గురువుగారు, ఏ గురువుగారైనా సరే, గురువుగారండి నమస్కారం అండి, నిజాన్ని చెప్పండి, మాకు నెగిటివ్నే కావాలని చెప్పాలి.
హ్మ్.
నిజాన్ని చెప్పండి, నిజాన్ని చెబితే మేము చాలా జాగ్రత్త పడతాం. ఇప్పుడు ఒక సంబంధానికి వెళ్ళారు, ఆ అమ్మాయి సంబంధం అత్తగారు గయ్యాలి, గయ్యాలి అన్నప్పుడు పలాని వ్యక్తి చెప్పారండి, నాయకంటి గారి దగ్గర మేము జాతకం చూపించుకున్నాం, మా అమ్మాయి జాతకం అనేది కరెక్ట్ లేదట, అత్తా కోడళ్ళ మధ్యలో గొడవలు జరిగే సందర్భం ఉంటుంది అని చెప్పంగానే అత్తగా వాళ్ళ ఇంటికి వెళ్ళంగానే అత్తగారు తెలుస్తుంది మనకి ఎలా ఉంటుందని.
హ్మ్.
ఒక పావు గంటలో అరగంటలో కాఫీ ఇచ్చే లోపల మనం కనిపెట్టగలుగుతారు ఇల్లు.
హ్మ్. అవును.
ఆ అత్తగారు గయ్యాలనుకో ఏమంటే డ్రాప్ కావచ్చు, ఇంకో సంబంధం కాదు ఇంకో సంబంధం చూసుకోవచ్చు.
హ్మ్.
నిజాన్ని తెలుసుకున్నారు అంటే జీవితం బాగుపడుతుంది.
హ్మ్. అంతే గురుగారు.
అసలు సైన్స్ కాదు, దేవుడు కాదు, ఇంకోటి కాదు, కానీ బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్ అనేది వీక్ అయిపోయింది మనిషికి, వీక్ అయిపోతున్నాడు రోజు రోజుకి.
హ్మ్.
ఇప్పుడు మనకు కరోనా వస్తే మనం చేతికి పెట్టి అది చూసుకుంటాం కదా, అంటే మనలో శక్తి ఉందా లేదని, ఇమ్యూనిటీ పవర్ అనేది.
హ్మ్. ఇమ్యూనిటీ.
ఆ ఇమ్యూనిటీ పవరు శరీరంలోనే కాదు, మెదడులో కూడా ఇమ్యూనిటీ పవర్ తక్కువైంది, బలహీనత అయ్యాడు. అంటే విధి బలమైంది, మానవుడు బలహీనమైనవాడు. ఈ పాయింట్ ఒకనొక టైంలో రోసే గారు చెప్పారు.
హ్మ్.
అలా అందువల్ల చాలా జాగ్రత్తగా చూసుకొని ముందుకెళ్తే చాలా మంచిది.
చాలా అంటే చాలా చక్కగా చెప్పారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం అండి.